ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మొన్న జారత్వం గురించి అయితే మనం మాట్లాడుకున్నాం కదండి. అందులో బైబిల్లోంచి ముగ్గురు వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుందామండి ఈరోజు. యోసేపు, ఫీనెహాసు, దావీదు గారు, మొత్తం ముగ్గురు వ్యక్తులు జారత్వం చేసిన వాళ్ళు. ముందుగా యోసేపు గురించి మాట్లాడుకుందామండి. యాకోబు గారి ప్రియమైన భార్య పెద్ద కుమారుడు యాకోబు గారిచే ఎక్కువగా ప్రేమింపబడిన వాడు యోసేపు. అయితే దైవ ప్రణాళికలో అన్నల పాశవిక కక్షక్రోధాలకు బలై కొట్టబడి చివరకు ఐగుప్తు దేశంలో బానిసగా అమ్మబడ్డాడు. కానీ అతని భక్తి విశ్వాసాల వలన పోతీఫర్ గృహాధిపతిగా చేయబడ్డారు. చివరికి యజమాని భార్య ఈ యోసేపును మోహించి కామించి ఎంతగా తనని ఆకట్టుకోవాలని చూసిన యోసేపు గారు ఇలా అంటున్నారు, నా యజమానునికి మోసం చేయలేను అని అనడం లేదు, దేవునికి వ్యతిరేకంగా ఈ పాపం చేయలేను అని చెప్పి జారత్వం నుండి పారిపోయాడు. ఫలితంగా శ్రమలు పడిన, జైలు శిక్ష భరించిన చివరకు ఐగుప్తు దేశానికే అధిపతి అధిపతి కాగలిగాడు. రెండో వ్యక్తి వచ్చేసి ఫీనెహాసు గారండి. ఇజ్రాయేలీలు ఐగుప్తు చెర విముక్తి అయిన మీదట మార్గ మధ్యలో మోయాబు ప్రాంతం సమీపిస్తారు. వారితో యుద్ధమే చేయలేని బాలాకు రాజు బెయోరు కుమారుడు దేవుని ప్రవక్త సోదెగాడైన బిలామును పిలిచి శపించమని చెప్పగా దేవుడు ఆ శాపాన్ని కూడా ఆశీర్వాదముగా మార్చడం జరుగుతుంది. చివరకు ధనాశతో ఆ ప్రవక్త మోయాబీలకు ఒక తప్పుడు సలహా ఇస్తాడు. ఇజ్రాయేలీలు మోయాబు స్త్రీలతో జారత్వం చేస్తారు. దేవుని ఉగ్రత నుండి తెగులు మొదలవుతుంది. ఇంతలో ఇజ్రాయేలీలు ఒక ప్రధాని కుమారుడు మోయాబుల ప్రధాని కుమార్తెతో పాపం చేయడాన్ని చూసిన ఒక యవ్వనస్తుడు ఫీనెహాసు అది చూసి ఈటె తీసుకుని ఇద్దరికీ ఒకే పోటుతో పొడుస్తారు. వెంటనే తెగులు ఇద్దరికి తెగులు ఆగిపోతుంది. అప్పుడు ఫీనెహాసు కోసం దేవుడు అప్పుడు ఫీనెహాసు కోసం దేవుడు ఇలాగనన్నారు, నేను ఓర్వలేనిది దా దానిని తాను కూడా ఓర్వలేకుండా ఉన్నారు. సంఖ్యాకాండము ఇరవై ఐదు పది పదకొండవ వచనంలో ఇదైతే రాసిందండి. ఇజ్రాయేల్ మీద నుండి నా కోపం మళ్లించెనని దేవుడు సెలవిచ్చింది. దేవుడు ఓర్వలేనిది ఏమైనా ఉందంటే అది వ్యభిచారం. దానినే ఫీనెహాసు పొడి చేశాడు. ఇక మూడో వ్యక్తి వచ్చి దావీదు గారండి.
దేవునిచే నా ఇష్టానుసారుడైన మనుషుడు అని పిలువబడిన వ్యక్తి వసంతకాలంలో రాజుల యుద్ధం చేసే కాలంలో యుద్ధానికి వెళ్లకుండా ఇంట్లో మేడ మీద షికారులు చేస్తూ స్నానం చేస్తున్న సైనికుని భార్యను చూసి మోహించి ఆమెను తీసుకుని వచ్చి బలవంతంగా వ్యభిచారం చేశాడు. ఆ పాపానికి ప్రతిఫలంగా ఆ స్త్రీ గర్భవతి కాగా దానిని తన భర్తపై నెట్టడానికి ప్రయత్నం చేశాడు. అయితే ఆ స్త్రీ నా భర్త నీతిమంతుడు కాబట్టి సైనికుల దగ్గరే పడుకుంటాడు అని అనడం జరుగుతుంది. అప్పుడు దావీదు గారు తనకంటే ఆ సైనికుడే నీతిమంతుడిగా కనపడడం చూసి ఆ వ్యక్తిని హత్య చేసే ప్రణాళిక చేసి అతన్ని చంపించారు. వెంటనే దేవుని వాక్కు ప్రవక్త అయిన నతాను గారు ద్వారా ఏమంట నతాను గారు అన్నారు. రెండో సమూయేలు పదకొండు పన్నెండు అధ్యాయాలు అయితే ఇవి రాస్తున్నాయండి. ఒకానొక పట్టణంలో ఇద్దరు మనుషులుండిరి, ఈ విధంగా జరిగింది, ఆ ఆ విధంగా జరిగిందని చెప్పిన వెంటనే దావీదు గారు కోపంతో రగిలిపోతూ, ఆ మనుషుడు ఎవడు? యెహోవా జీవం తోడు నిశ్చయంగా ఆ మనుషుడు మరణపాత్రుడు అని చెప్పగా ప్రవక్త గారు ఏమన్నారంటే, ఆ హంతకుడు, ఆ వ్యభిచారి నీవే. దేవునికి దేవుని ప్రవక్తలకు తన తన మన అనే తారతమ్యం లేదు. దావీదు గారు చక్రవర్తి అయినా సరే దేవుని వాక్కు సెలవిస్తుంది, ఆ మనుషుడు నీవే. మనం ఆయన స్థానంలో ఉంటే నీవు నాకే చెప్పేటంత వాడవయ్యావా అని ప్రవక్తని హతం చేస్తావు. కానీ దావీదు గారు ఉన్న చోటనే సాష్టాంగపడి పశ్చాత్తాపపడి కన్నీటితో దేవుని పాదాలు కడిగారు. ఎంతగా విలపించారంటే కన్నీటితో తన పరుపు తేలిపోయేటంతగా. అందుకే ఆయన పాపాన్ని దేవుడు పరిహరించారు. మన బ్రతుకు వ్యభిచారం దగ్గర, జారత్వం దగ్గరే ఆగిపోతుందా? జారత్వంలో మనం పడిపోతున్నామా? యోసేపులాగా జారత్వానికి దూరంగా పారిపోతున్నామా? దావీదు గారు లాగా పాపంలో పడిపోతున్నామా? ఫీనెహాసులాగా పాపాన్ని అంతం చేయడానికి సిద్ధంగా ఉన్నామా? మన బ్రతుకు ఇప్పటికైనా మార్చుకుందాం. ఆమేన్. Praise Lord.